యాడ్ ఉందా? Welcome to Harshith Institute. Hi champions, ఎలా ఉన్నారు? మరి మెయిన్స్కి సంబంధించినటువంటి ఊహాగానాలన్నీ వస్తున్నప్పుడు చాలామంది కొద్దిగా కన్ఫ్యూజ్గా ఉంటుంది. అయితే నేనైతే ఒకటే చెప్పగలనా, ప్రిపరేషన్ అనేటువంటిది మనది 100% అయిన తర్వాత మనం ఆలోచించాల్సిన విషయం ఎగ్జామ్ ఎప్పుడని. సార్ ఊరుకోండి సార్, ప్రిపరేషన్ పూర్తిగా అయిపోయాం. Yes, that is the very good. So నాన్న, నాకు తెలిసి అతి త్వరలో ఒక 15 రోజుల్లోనే ఈ అబ్స్టాకిల్స్ అన్ని పూర్తిగా పోయి మీకు డేట్ అనేటువంటి రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి 100% మీరు రెడీగా ఉండండి. ఆ రెడీ అవ్వడానికి నేను ఆల్రెడీ మొన్నటి నుంచి చెప్తున్నాను, ఏవో పై పైన జనరల్ స్టడీస్ చదివితే వచ్చేటువంటి పోస్టులు కాదు ఇవి. 100% కాస్త మనం చూడాల్సింది. మరి మన ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ మొత్తం లాస్ట్ టైం 15 వస్తే గతంలో 10 చూసాం, ఇప్పుడు మిగతా 5 చూసే పని చేద్దాం. Appearance of hair on the head of the human embryo occurs at this month of the pregnancy. మానవ పిండాభివృద్ధిలో గర్భధారణ జరిగాక ఈ నెలలో భ్రూణం తలపై వెంట్రుకలు రావడం ప్రారంభమవుతుంది. సార్ అసలు భ్రూణం అంటే ఏంటి, వాటికి సంబంధించిన విషయం ఏంటి? నాన్న చూడండి, ఎప్పుడూ కూడా మనం సంయుక్త బీజం అనేటువంటి దాన్ని తెలుసుకునే ఉంటాం. మరి సంయుక్త బీజం అంటే ఏంటి నాన్న? శుక్రకణం, స్పెర్మ్ అండ్ ఓవం, ఎగ్ రెండూ కలిసి ఏర్పడేటువంటి దాన్ని సంయుక్త బీజం అంటాం. దీన్నే ఇంగ్లీష్లో జైగోట్ అనేటువంటి పేరుతో కూడా చెప్తాం. ఏమని చెప్తున్నానా? జైగోట్. ఓకే, ఇక్కడతో అంతా బాగానే ఉంది. మరి సంయుక్త బీజం అనేటువంటిది 3 నెలలు అయిన తర్వాత దీనినే భ్రూణం అనే పేరుతో పిలుస్తారు. ఏమంటారు నాన్న? భ్రూణం. దీన్నే మనందరము కూడా ఎంబ్రియో అనే పేరుతో పిలుచుకోవచ్చు. ఓకే, అతను ఏమనుకుంటాడు క్వశ్చన్లో? ఎంబ్రియోలో గర్భధారణ జరిగిన తర్వాత ఈ నెలలో భ్రూణం యొక్క తలపై వెంట్రుకలు, తలపై వెంట్రుకలు ఎప్పుడు వస్తాయి అని అడుగుతున్నాడు. మరి చూద్దామా, ఇచ్చిన దాంట్లో కూడా చూద్దాం. Third month. Third month అనగానే మనకు గుర్తు రావాల్సింది జరాయువు. దీన్నే ఇంగ్లీష్లో నాన్న ప్లాసెంటా అనేటువంటి పేరుతో చెప్తారు. కాబట్టి ఇక్కడ మనకు ఒక క్వశ్చన్ వచ్చింది చూడండి, హ్యూమన్ ఎంబ్రియోలో ప్లాసెంటా లేదా జరాయువు ఎప్పుడు ఏర్పడుతుంది? Third month. Sir placenta అంటే ఏంటో చెప్పచ్చు కదా సార్. అమ్మ కడుపులో చక్కగా ఉన్నావు కదా, మరి నీ చుట్టూ అమ్మ కడుపులో ఉన్నప్పుడు కొన్ని రకాలైనటువంటి విషయాలు జరుగుతూ ఉంటాయి. ఇలాగా ఇందో అమ్మ యొక్క గర్భంలో నిన్ను కాపాడుతూ ఉంది, దీని పేరే జరాయువు, దీన్నే ప్లాసెంటా అనే పేరుతో కూడా పిలుస్తున్నారు. అంటే నిన్ను కాపాడే పొర పేరేంటి? జరాయువు. అందుకే చూడండి, చాలా పల్లెటూరుల్లో 3 నెలలు దాటిన తర్వాతే ప్రెగ్నెన్సీని ఎవరికైనా ఇలా అని చెప్పమంటారు. ఎందుకు? 3వ నెల దాకా ప్లాసెంటా లేదా జరాయువు ఫామ్ అవ్వదు.
ఫామ్ అవ్వకపోతే ఏంటి? ఎంబ్రియోకి రిస్క్లు ఎక్కువ, దానివల్ల ఎనీ టైం మిస్క్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇవాళ కూడా మనం చాలా మంది చుట్టుపక్కల చూస్తున్న మిస్క్యారేజెస్ ఎక్కువగా ఉంటున్నాయి, అది ల్యాక్ ఆఫ్ ప్లాసెంటానే అవుతుంది. కాబట్టి మూడో నెల ఓకే. ఫిఫ్త్ మంత్ ఏంటి సార్? ఆన్సర్ వచ్చేసింది. ఫిఫ్త్ నెలలోనే తల మీద వెంట్రుకలు ఏర్పడతాయి. మనిషికి తల మీద వెంట్రుకలు చాలా ఇష్టం కదా. ఉన్నకాడి నుంచి ఎడుదుబాలో తెలియదు, లేని కాడి నుంచి చదువుకోవడం తెలియదు. వయసులో ఉన్న మీకేమో అదో పరిస్థితి, అయిపోయినేమో మాకు ఇంకో పరిస్థితి. మరి తల మీద వెంట్రుకలు ఎప్పటి నుంచి వస్తాయి? అమ్మ కడుపులో 5వ నెల నుంచి. మీకు సోకు ఎక్కువే, 5వ నెల నుంచి సోకు బయలుదేరింది. మరి 5వ నెల నుంచి వచ్చినటువంటి అది విషయం. కాబట్టి ఆడైనా మగైనా తల మీద వెంట్రుకలు రావడం. మరి వెంట్రుకల్లో ఉండే ప్రోటీన్ అని అడిగితే ఏం చెప్తాం? కెరాటిన్. ఏమని చెప్పచ్చు నాన్న? కెరాటిన్ అనేటువంటి ప్రోటీన్ ఉంటుంది. గుడ్. ఇంకా చూద్దాం. సెవెంత్ మంత్ ఆన్సర్ వచ్చేసింది సెకండ్. సెవెంత్ మంత్లో ఏం ఏర్పడుతుంది? సెవెంత్ మంత్లో గోర్లు, నెయిల్స్ అనేటువంటివి ఏర్పడతాయి. మీరు బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే నాన్న, గోర్లు ఏర్పడ్డాయి అంటే ఇంకా ఆల్మోస్ట్ బాడీలోని అన్ని ఆర్గాన్స్ ఏర్పడినట్టే లెక్క. అంటే 7వ నెల కల్లా బొడ్డోడు అంటే మనం అమ్మ కడుపులో రెడీ, వచ్చేతనా అని రెడీగా ఉంటాం. కాబట్టి గోర్లు ఏర్పడడం జరుగుతుంది, అలాగే అన్ని వ్యవస్థలు ఏర్పడడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు చెప్పండి నాన్న, full systems and nails appear at 7th month అంటే రెడీ. ఇంకా 8th మంత్లో కాస్త ఒళ్ళు చేసి 9th మంత్లో బయటకు వచ్చేస్తాడు. గుడ్. 9th month, ఇక 9th మంత్లో ఏముంది నాన్న? ప్రసవం, పార్చురేషన్ అంటారు. ప్రసవాన్ని మనం ఇంగ్లీష్లో ఏమంటున్నాం? పార్చురేషన్. మరి ఇక్కడ పార్చురేషన్ గురించి గతంలో అడిగిన బిట్లేంటి? పార్చురేషన్కి ఏ హార్మోన్ ఉపయోగపడుతుంది? తల్లి యొక్క ప్రసవానికి ఉపయోగపడే హార్మోన్ నాన్న ఆక్సిటోసిన్. అలాగే ఇంకొకటి కూడా ఉంది, relaxin. In English in Telugu ఒకటే, తెలుగు పీస్ ఇంగ్లీష్ పీస్ అదే. <laughs> ఇదిగో చూసారా, ఒక్క ప్రీవియస్ బిట్ ఎన్నిటి కవర్ చేసిందో. సార్ ఇది కాకుండా ఇంకా ఎవరి నుండి చెప్పచ్చు కదా సార్. ఇంకా ఇది కాకుండా చెప్పనా? చెప్తాను వినండి. మరి 21st day, అమ్మ కడుపులో 21st day మనకి హార్ట్ బీట్ స్టార్ట్ అవుతుంది. వామ్మో మాస్టారు ఏంటి హార్ట్ బీట్ స్టార్ట్ అవడం? 21వ రోజా? ఏ 21 అనే డౌట్ మీకు వచ్చింది. ఏ 21? 3 నెలల తర్వాత జరిగిన 21వ నెల, 21వ రోజా? కలయిక జరిగిన 21వ రోజా? కలయిక జరిగిన 21వ రోజే. అంటే అసలు తల్లికి కూడా తెలియదు పూర్తిగా తనలో బేబీ ఉందా లేదా. ఎందుకు? 14th day కలయిక జరిగితే 30th డేకి అమ్మాయికి పీరియడ్ వస్తుంది. రాకపోతే ఆ అమ్మాయి కంగారు పడుతుందా? ఒక 10 డేస్ చూస్తుంది. అంటే ఒక 15 డేస్, ఒక 10 డేస్, 25 డేస్ అయిపోయింది. ఈలోపే ఎంబ్రియోకి హార్ట్ బీట్ స్టార్ట్ అయిపోయింది. అంటే నువ్వు ఒక 10 డేస్ డిలే చేసిన తర్వాత ఏవేవో కారణాలు అన్నీ చెడు అని నన్ను అబార్షన్ చేస్తే ఎంబ్రియోని చంపుతున్నట్లు లెక్క, బతికున్నటువంటి పిల్లవాడిని చంపుతున్నట్లు లెక్క. ఎంత దారుణం అంటే అంత దారుణం.
ఎందుకంటే మనిషికి మానవత్వం అనేటువంటిది ఎక్కడో నుంచో రాదు, చిన్న చిన్న చుట్టూ విషయాల నుంచి వస్తుంది. అందుకే biology మోస్ట్ రెస్పెక్టివ్ సబ్జెక్ట్. మరి థర్డ్ మంత్లో ఏం ఏర్పడిందని చెప్పుకున్నాం? థర్డ్ మంత్లో జరాయువు ప్లాసెంటా ఏర్పడిందని చెప్పుకున్నాం. ఓకేనా? ఇది నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Good. Pick up the odd one, భిన్నంగా ఉన్న దాన్ని గుర్తించండి. మాంజీఫెరా. మరి మాంజీఫెరా అంటే ఏంటి? మామిడి. సార్ మామిడి అనేటువంటిది ఎవరు సార్? మామిడి అనేటువంటిది, మ్యాంగో అనేటువంటిది ఆవృత బీజం. ఆవృత బీజం, దీన్నే యాంజియోస్పెర్మ్ అనేటువంటి ఇంగ్లీష్ వర్డ్తో కూడా చెప్తారు. గుడ్. సైకాస్. సైకాస్ అంటే ఒక మొక్కనాన. ఈ సైకాస్ అనేది వివృత బీజం అనగా జిమ్నోస్పెర్మ్. సార్ ఆవృత బీజానికి వివృత బీజానికి ఏంటి సార్ తేడా? ఇదిగో విత్తనం ఉంది కదా ఆవృత బీజం, విత్తనం చుట్టూ ఏమవుతుంది? ఎప్పుడైతే ఆవృత బీజం ఉందో దాని చుట్టూ ఒక కవచం ఏర్పడుతుంది ఇలాగా. కానీ వివృత బీజానికి పైన కవచం ఏమీ ఉండదు. ఓకేనా? కాబట్టి క్వశ్చన్ ఏమంటాడు? సీడ్ని సరౌండ్ చేస్తూ కోట్ ఉంటే దాన్ని యాంజియోస్పెర్మ్ అంటాం. సీడ్ని సరౌండ్ చేస్తూ కోట్ లేకపోతే జిమ్నోస్పెర్మ్ అంటాం. Gymno means naked. Good. Pinus, it's also వివృత బీజ్. జిమ్నోస్పెర్మ్. గింకో, ఇది వివృత బీజం. ఇప్పుడు చూస్తే ఆడు అనే ఉంది, మూడు వివృత బీజాలు ఉన్నాయి, ఒక ఆవృత బీజం ఉంది. ఇప్పుడు ఏది ఆడు అన్ను? ఆవృత బీజం. కానీ వాడేం చేశాడు? గవర్నమెంట్ కీనే కదా మనం ఫాలో అవ్వాల్సింది. గవర్నమెంట్ కీ ఆడేం చేశాడు? గీక్కో గింకో అన్నాడు. అదే సార్ గీక్కో గిక్కో అంటున్నారు. చూడు, మాంజీఫెరా బతికుందంట, సైకాస్ బతికుందంట, పైనస్ బతికుందంట, గింకో ప్రస్తుత ప్రపంచంలో లేదు. It's a living fossil, it's a living fossil. ఇవన్నీ నువ్వు చుట్టూ చూస్తున్నావు, కానీ గింకో అనేటువంటిది అంతరించిపోయింది, ప్రస్తుతం లేదు. ప్రస్తుతం లేని వాటిని ఏమంటాం? శిలాజం, ఫాసిల్ అంటాం. బట్ సడన్ గా ఎక్కడో ఒక సైంటిస్ట్ ఏ గింకో అన్నాడు అంటే మాక్సిమం లేవు, ఒక్కటి ఉంది ఎక్కడో. అందుకే దీన్ని లివింగ్ ఫాసిల్, సజీవ శిలాజం అంటాడు. అంటే ఈ నాలుగిట్లో కూడా కాస్త డిఫరెంట్గా ఉంది గింకో. ఇప్పుడు ఇది ఎన్నిసార్లు ప్రీవియస్ బిట్ అంటే నేను చూసినటువంటి చాలా గ్రూప్ 4, గ్రూప్ 2, SI, constable, ఎస్ఎస్సిలో multiple times అడుగుతున్నాను. కాబట్టి నేను చెప్పే sincere suggestion, first of all any 5 of the previous question papers నువ్వు చేయాల్సిందే. ఎందుకంటే నాకు కష్టమైంది ఎప్పుడూ కూడా, ఇష్టమైంది ఎప్పుడూ కూడా మనకు కష్టం అనిపించదు. రెండు, గెలవడానికి ఎప్పుడూ కూడా కష్టమైన దారే ఉంటుంది. కాబట్టి 100% ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు చూడండి. నెక్స్ట్ చూద్దాం.
Genotypic ratio of Mendelian monohybrid cross in F2 generation is. అబ్బో చాలా చేశాడుగా. అంటే ఈ టాపిక్ దేని గురించి ఉంది? జెనెటిక్స్ అనేటువంటి దానికి సంబంధించింది. ఫస్ట్ క్వశ్చన్, జెనెటిక్స్ అనే పదాన్ని తీసుకొచ్చిన వ్యక్తి ఎవరు? బేట్సన్. చాలా మంది మెండల్ మెండల్ అని మనసులో అనుకుంటున్నారు. మెండల్ మెండల్ అంటే మనకి మెంటల్. మెండల్ ఫాదర్ ఆఫ్ జెనెటిక్సే, కానీ జెనెటిక్స్ అనే టర్మ్ని కాయిన్ చేసినటువంటి person, the term genetics was coined by Mister Bateson. Bateson. Sir father of genetics ఎవరు? మెండల్. చాలాసార్లు అడిగాడు. ఎందుకు? ఆ జెనెటిక్స్ గురించి నానా తిప్పలు పడి చెప్పినవన్నీ కూడా తప్పులు అనిపించుకుని, అప్పటికి తప్పులు అనిపించుకుని మానసిక వ్యర్థం చచ్చిపోయాడు. చచ్చిపోయిన తర్వాత మళ్ళీ కొంతమంది సైంటిస్టులు ఏంటా అని చూస్తే అప్పుడు అర్థమైంది వాళ్ళకేంటి, అర్రే మెండల్ చెప్పిన కరెక్టే కదా అని 19th century నుంచి మళ్ళీ తీసుకురావడం జరిగింది. 20th century post దురదృష్టవంతుడు ఎవరు? Father of genetics Mendel. Mendel యొక్క కంట్రీ ఆస్ట్రియా. ఆస్ట్రియా. సార్ అసలు మెండల్ ఏం చేసేవాడు? Church father. మరి చర్చ్ ఫాదర్ అయితే ఈ పని ఏంటి సార్? ఏ చర్చ్ ఫాదర్ అయితే పరిశోధనలు చేయకూడదా? చేశాడు, చర్చ్ ఫాదర్. మరి సార్ జెనెటిక్స్ జెనెటిక్స్ అంటున్నారు, ఏంటి సార్ అసలు? చూడు, మనం అమ్మ నాన్న అని పిలుచుకుంటున్నాం. మరి వీళ్ళకు పుట్టిన పిల్లవాడికి అమ్మ నుంచి లక్షణాలు వస్తున్నాయి, నాన్న నుంచి లక్షణాలు వస్తున్నాయి. ఏవి ఎలా వస్తున్నాయి? ఒక్కోసారి ఎక్కడో ఉన్న తాత నుంచి వస్తాయి, ఎక్కడో ఉన్న తాత నుంచి. ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది కోతి నుంచి మానవుడు వచ్చాడా అంటే వచ్చాడు అని. మిమ్మల్ని చూసినా నన్ను చూసినా అనుకోవచ్చేమో. మరి అలా లక్షణాలు కనబడతాయి. పూర్వీకుల నుంచి లక్షణాలు ఎలా వచ్చాయి అనే దాన్ని జెనెటిక్స్ అంటాం, ఇన్హెరిటెన్స్. కాబట్టి ఒకరి నుంచి ఒకరికి లక్షణాలు రావడాన్ని ఏమంటున్నాడు? ఇన్హెరిటెన్స్ అంటున్నాడు. ఇవి ఎలా వస్తున్నాయో కనుక్కోవాలని ఆశపడ్డాడు. ఈ ప్రయోగాలు చేయడానికి దేన్ని వాడాడు? బఠానీ మొక్కను వాడాడు. బఠానీ మొక్క యొక్క సైంటిఫిక్ నేమ్ పైసమ్ సటైవం. ఇంతకీ బఠానీ మొక్కలో క్రోమోజోములు ఎన్ని? 14. సార్ అంతా బాగానే ఉంది హిస్టరీ, అసలు ఇది F1 F2 అంటే ఏంటి సార్? గుడ్. ముందేనా ఒక రెండు మొక్కలు తీసుకున్నాడు, బఠానీ మొక్కలు. ఒకటి పొడుగు బఠానీ మొక్క, పొడుగు బఠానీ, క్యాపిటల్ టీ క్యాపిటల్ టీ. ఎప్పుడూ కూడా రెండు ఎందుకు ఉంటాయి సార్? అమ్మ నుంచి వచ్చే జన్యు ఒకటి, నాన్న నుంచి వచ్చే జన్యు ఒకటి. ప్రతి లక్షణానికి కారణమైన జన్యువులు ఎన్ని? రెండు. ఎప్పుడూ కూడా రెండు రెండు వస్తున్నాము అంటే జన్యువులు, ఒకటి అమ్మ నుంచి, ఒకటి నాన్న నుంచి. Good. Capital T capital T. ఒక పొట్టి మొక్కను తీసుకున్నాను. ఏ పొట్టి, small T small T. Okay తీసుకున్నానా? రెండింటి క్రాస్ చేశాను, అంటే పాలినేషన్, సంకరణం జరిపాను.
ఇక్కడ నుంచి ఒకటి వచ్చింది క్యాపిటల్ టీ, ఇక్కడ నుంచి ఇటు వచ్చింది. ఇప్పుడు ఇది ఏ మొక్కరా నాన్న? అయితే ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలి. పొడుగు లక్షణాన్ని బహిర్గత లక్షణం అంటారు. సార్ బహిర్గత లక్షణాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు సార్? Dominance character. పొట్టి లక్షణాన్ని అంతర్గత లక్షణం అంటారు. అంటే ఏంటి సార్? Recessive character. Recessive. ఇప్పుడే నేను ఒక విషయం మీకు చెప్పాలి. ఏంటి సార్ బహిర్గత అని చెప్పచ్చు కదా సార్? గుడ్. మా అమ్మగారి స్కిన్ కలర్ వైట్, ఓకే. మా నాన్నగారిది చామన సాయి. చామన సాయి డామినెంట్ తెలుగు మీద, సారీ తెలుపు మీద. నాకు చామన సాయి రంగు వచ్చింది. నాకు చామన సాయి రంగు వచ్చింది. అంటే టూ క్యారెక్టర్స్ ఉంటే ఒకటి ఫుల్ డామినేటెడ్గా ఉంటుంది, దాన్ని డామినెంట్ అంటారు. ఇది బయటికి కనబడుతుంది, బయటికి కనబడకుండా లోపల ఉండిపోతుంది చూసావా, అది రెసెసివ్ లేదా అంతర్గత లక్షణం. ఇప్పుడు దీన్ని ఎలా చెప్పచ్చు? మా నాన్నగారి నుంచి నాకేమొచ్చింది? కాస్త చామన సాయి రంగు వచ్చింది. నా కొడుక్కి తెలుపు రంగు వచ్చింది నా నుంచి. మరి నాలో తెలుపు రంగు లేదు కదా, మా అమ్మ నుంచి వచ్చింది. అంటే అమ్మమ్మ లక్షణం వాడికి వచ్చింది. ఇలా లక్షణాలు క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. సరే ఇప్పుడు చూడు, క్యాపిటల్ టీ స్మాల్ టీ ఉన్నప్పుడు డామినెంట్ ఎవరని చెప్పాను? Capital T. ఇప్పుడు ఇది ఏ మొక్క? పొడుగు మొక్క. ఇలా రెండు మొక్కల్ని సంకరణం చేసినప్పుడు వచ్చిన మొదటి దాన్ని F1 అంటారు. F1 మనకి ఇచ్చింది ఏంటో చూడు, మెండేలియన్ ఏక సంకరణ సంకరణలో F2 తరంలో జన్యురూప నిష్పత్తి అడుగుతున్నాడు కదా. ఇది ఇంకా F1. F2 అంటే F1 F1. చూద్దామా? ఇప్పుడు చెప్పిన ఆయన F1లో ఏ మొక్క ఉంది? Capital T small T. చూడ్డానికి ఎలా కనబడుతుంది? పొడుగుగా కనబడుతుంది. మళ్ళీ క్యాపిటల్ టీ స్మాల్ టీ చూడ్డానికి ఎలా కనబడుతుంది? పొడుగుగా కనబడుతుంది. అంటే రెండు పొడుగు మొక్కలు తీసుకొచ్చారు. ఈ F1 తరం నుంచి వస్తున్నాయి కాబట్టి దీని నుంచి వచ్చే F2 అవుతాయి. చూద్దాం. జుబుక్ జుబుక్ ఈటీ ఈటీని తగులుకుంటుంది. ఫస్ట్ మొక్క వచ్చింది capital T small T. ET ఈ రెండో టీతో క్రాస్ అవుతుంది, రెండో మొక్క వచ్చింది. స్మాల్ టీ క్యాపిటల్ టీతో క్రాస్ అవుతుంది, స్మాల్ టీ స్మాల్ టీతో క్రాస్ అవుతుంది. ఓ మీరు వేసే అర్థమెటిక్ లెక్కలతోటి వాటి లెక్కలతో పోల్చుకుంటే బుచ్చికి ఏం లేదు. ఇక్కడున్న మొదటి జన్యువుని ఇక్కడున్న రెండు జన్యువులతో క్రాస్ చేయడం, టీ టీ. దీన్ని రెండో దాంతో కూడా క్యాపిటల్ టీ స్మాల్ టీ. రెండవ దాన్ని ఈ రెండు జన్యువులతోటి క్రాస్ చేయడం, capital T small T, small T small T. కీలకతం. మొత్తం మనకి ఇప్పుడు వచ్చినటువంటి ఈ తరాన్ని మొత్తాన్ని కూడా ఏమంటాం? F2 తరం అంటాం. F1 మొక్కలు సంకరణ జరుపుకుని వచ్చిన కొత్త మొక్కల్ని ఏ మొక్కలు అంటున్నాం? F2. ఇప్పుడు నీకు ఇందాకే చెప్పా, డామినెంట్ ఏది? పొడుగు. అయ్య బాబోయ్ ఎంత పొడుగో డామినెంట్.
అంతర్గత ఏది? పొట్టి, పొట్టి అనమాట. మరి ఇప్పుడు చెప్పు, క్యాపిటల్ టీ స్మాల్ క్యాపిటల్ T ఉంది, పొడుగా పొట్టే, చూడడానికి పొడుగ్గా ఉంది. Capital T small T, small టీని క్యాపిటల్ టీ ఎగిరుతుంది, పొడుగు పొడిగే. స్మాల్ టీ ఉన్నా క్యాపిటల్ టీ దెబ్బకి పొడుగు పొడిగే. నో పొడుగు, ఓన్లీ పొట్టి. అయ్యా ఇప్పుడు నువ్వు చూస్తున్నావు కాబట్టి దీన్ని దృశ్య రూప నిష్పత్తి అంటాడు. ఇంగ్లీష్లో ఫీనోటైపిక్ నేచర్. కంటితో చూస్తుంటే నాకు 3 పొడుగు మొక్కలు కనబడ్డాయి, ఒక పొట్టి మొక్క కనబడింది, 3:1. కాబట్టి F2 తరంలో దృశ్యరూప నిష్పత్తి 3:1. జన్యురూప నిష్పత్తి, జన్యురూప నిష్పత్తి జీనోటైప్ అంటే ఏంటి అంటున్నాడు. జీనోటైప్ అంటే ఏంటి చూద్దారా? చూద్దాం. క్యాపిటల్ టీ ఒక రకం, capital T small T small T capital రెండు ఒకటి, రెండు స్మాల్ టీ స్మాల్ టీ. జన్యురూప నిష్పత్తి ఎంత? 1:2:1. బండబట్టి పెట్టేయడమే. F2 తరంలో దృశ్యరూప నిష్పత్తి 3:1, జన్యురూప నిష్పత్తి 1:2:1. కుశంలోకి వచ్చేయి. ఏక సంకరణ సంకలనంలో F2 3:1. ఏంటది? 3 పొడుగు ఒక పొట్టి. నేనేమనాలి? జన్యురూప దృశ్యరూప? దృశ్యరూప. అడిగింది ఏమిటయ్యా? జన్యురూప. కాబట్టి ఆన్సర్ కాదు. 1:1. ప్రపంచంలో 1:1 అంటే మనం ముందు చూసాం. చీచీ చీచీ ఆన్సర్. ఓ బెమ్మేలెత్తిపోతే పట్టుకోగలరు. కాస్త ప్రశాంతంగా 1కి 2 సార్లు చూసుకుని పేపర్ మీద చేయండి. జెనెటిక్స్ పేపర్ మీద చెయ్యాలి. సార్ చెప్పినప్పుడు బాగానే ఉంది, లేదా బట్టి బట్టి. దృశ్యరూప నిష్పత్తి 3:1, జన్యురూప నిష్పత్తి 1:2:1. కీలకతం దొంగ లేదా ఇలా అన్నా చూసుకో. ఓకే, నెక్స్ట్ చూద్దాం. Statement 1. In sponges digestion is intracellular and they have canal system. స్పంజికలలో కణాంతర్గత జీర్ణక్రియ జరుగుతుంది, వీటిలో కుల్యా వ్యవస్థ ఉంటుంది. ఓకే, ముందు స్టేట్మెంట్ 1 చూద్దాం. ఏమంటాడు? స్పంజికలు, జంతికలు అనుకునేరు, స్పంజికలు. పొరీఫెరా అనే ఒక వర్గం ఉంది. ఆ పొరీఫెరా అనేటువంటి వర్గం తీసుకుంటే అందులో ఉండే జీవుల్నే స్పంజికలు లేదా స్పాంజెస్ అంటారు. ఇవి సముద్రం దగ్గర పెద్ద పెద్ద రాళ్లకి ఇలా అతుక్కుని ఉంటాయి. కాబట్టి కదలలేని జంతువులు, కదలలేని జంతువులు, ఇమ్మూవబుల్ యానిమల్స్ అంటారు. ఫస్ట్ బిట్ చూసుకో, కదలలేని జంతువులుగా ఏ వర్గాన్ని చెప్పచ్చు? పొరిఫెరా. అసలు కదిలేవే జంతువులు, అలాంటిది కదలలేని జంతువులు వచ్చి పొరిఫెరా. పొరిఫెరాలోని జీవులు ఏమని పిలుస్తున్నాడు? ముద్దు ముద్దుగా స్పంజికలు అని పిలుస్తున్నాడు. Okay, happy happy. Porifera అనే పేరు ఎలా వచ్చింది? దీని నిండా రంధ్రాలు ఉంటాయి, శరీరం నిండా రంధ్రాలే. మరి వీటిని పోర్స్ అంటారు. చర్మం మీద పోర్స్ కాబట్టి ఏమని పిలవాలి? పొరిఫెరా అని పిలవాలి. ఓకే, దీని మధ్యలో ఒక అద్భుతమైనటువంటి సిస్టమ్ ఉంటుంది ఇలా. ఇందులో నీరు జలకాలాటలలో లలలా అని తిరుగుతుంది. ఇలా ఉండే దీన్నే కుల్యా వ్యవస్థ. కుల్యా అంటే కాలవ, కాలవలాగా ఉంటుంది. In English canal system. మనందరికీ తెలుసుగా కెనాల్స్ అంటే ఎవరు? కాలవలు, దాన్నే కెనాల్ సిస్టమ్ అంటారు. కాబట్టి పొరిఫెరాలో కెనాల్ సిస్టమ్ ఉందా? ఉంది. ఇక నెక్స్ట్ కణాంతర్గత జీర్ణక్రియ ఏంటి చూడు. కణం తీసుకుని కణం లోపల జీర్ణం జరిగితే దీన్నే కణాంతర జీర్ణక్రియ అంటారు. ఏమంటారు? కణాంతర. ఇందులో అదే జరుగుతుంది. ఎందుకు? ఇంకా డెవలప్ అవ్వల. పొరిఫెరా తర్వాత నీడేరియా అని ఉంటుంది, అది కూడా ఇదే. ఓకేనా? అవన్నీ ఏంటి అనేటువంటిది మళ్ళీ మనం చూద్దాం. ఫస్ట్ ఇక్కడికి వచ్చి intracellular. Intra means within the cell, inter means between the cell. మరి అదే కదా జరుగుతుంది ఇక్కడ. అంటే 100% వ్యాఖ్య అన్నీ ఏంటి? కరెక్ట్. చూద్దాం. వ్యాఖ్య 2, బాహ్యాస్థి పంజరం కలిగిన నీడేరియన్లు. ఇందాకే చెప్పాను పొరిఫెరా తర్వాత వచ్చే వర్గం ఏంటి? నీడేరియన్లు. సముద్రంలో ద్వీపాలను ఏర్పరచడం, వాటినే ప్రవాళ ద్వీపాలు అంటారు. Cnidarians having exoskeleton are able to form islands in sea called coral reefs. Yes, చూద్దాం ఏంటి మాస్టారు, చూద్దాం నానా. ఉష్ణమండల సముద్రం అంటే కాస్త వేడిగా ఉండే సీ ఉంది. ఇందులో ఒక నీడేరియన్ ఉంది. ఇదిగో నీడేరియన్, లోపల జీవి ఉంది, పైన చుట్టూ ఉంది చూసావా, దీని పేరే కాకోత్రి. అంటే ఏంటి? Calcium carbonate. మేము సినిమాలు చూస్తాం, కాకోత్రి. ఓకే, ఒక జీవి బతికింది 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 బతికింది, ఇంకో నీడేరియన్ ప్రేమించింది, అది మోసం చేసింది, కొన్ని రోజులకి బాగా తాగి చచ్చిపోయింది. జీవి చచ్చిపోయింది, శరీరం కుళ్ళిపోయింది, పైన ఉన్నటువంటి కాల్షియం కార్బోనేట్ కుళ్ళిపోతుంది, కుళ్ళిపోదు, మన ఎముకలు కుళ్ళిపోయినట్టు కుళ్ళిపోయింది. జీవి చచ్చిపోయింది కదా, ఇది వచ్చి ఇగో ఈ సముద్రంలో ఇక్కడ ఎలా పడింది.
ఇలాంటి జీవులు మీకు సముద్రంలో కోట్లు ఉంటాయి. సత్తా ఉన్నాయి, సత్తా ఉన్నాయి. కాల్షియం కార్బోనేట్ వచ్చి నెమ్మదిగా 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 గుట్టలాగా ఏర్పడింది, ఒక చిన్న హిల్ లైక్. కాకపోతే ఇది ఎక్కడుంది? కొండ అంటే భూమి మీద ఉండాలి, ఇది సముద్రం లోపల ఉన్న కొండ. ఇప్పుడు దీన్ని కోరల్ రీఫ్ అంటారు. ఎందుకు సార్ కోరల్ రీఫ్? మనకంటే చంద్రబాబు నాయుడు కాలనీలు, జగనన్న కాలనీలు, ఇందిరమ్మ కాలనీలు ఉన్నాయి. ఇప్పుడు సముద్రంలో ఉన్న కాలనీలు ఎక్కడి లేవు. అందుకే సముద్ర జీవులన్నీ వచ్చి ఇక్కడ నుంచుంటాయి అన్నమాట. సముద్ర జీవులన్నీ ఎక్కడుంటాయి? ఇక్కడ. ఎలా చూడు, ఇరుగు సముద్ర పాము, సముద్ర చేప, అంటే సముద్ర జీవులన్నీ ఇక్కడ ఉండే ప్రయత్నాలు చేస్తున్నాయి. అంటే సముద్ర జీవులు నివసించడానికి ఏర్పడినటువంటి అద్భుతమైన వీటిని ఏమంటున్నాడు? కోరల్ రీఫ్స్ అంటున్నాడు. ఇంతకీ కోరల్ రీఫ్ని ఏర్పరిచినటువంటి జీవి ఏ వర్గాన్ని? నీడేరియా. నీడేరియా. అలాగే దీని యొక్క స్కెలిటాన్ ఇది బయట ఉంది కదా, exoskeleton. In English they are called as exoskeleton. తెలుగులో బాహ్య అస్థి పంజరం. ఇప్పుడు చెప్పండి రా నాన్న, నీడేరియా యొక్క బాహ్య అస్థి పంజరాలు తయారు చేసే వాటిని ఏమంటున్నారు? కోరల్ రీఫ్స్ అంటున్నారు. స్టేట్మెంట్కి వచ్చాయి. బాహ్య అస్థి పంజరం కలిగిన నీడేరియాలు సముద్రంలో ద్వీపాలు ఏర్పరచడం వాటి ప్రవాళ ద్వీపాలు అంటారు. కరెక్ట్. వ్యాఖ్య 1, 2 సరి అయినవి. తేలికతం దుఃఖం. నెక్స్ట్ చూద్దాం. గుడ్. ఇవి ఓ సారీ ఇంకొకటి ఉంది నాకు. ఫంక్షన్ ఆఫ్ సినర్జిడ్స్ is సహాయక కణాల విధి. సహాయక కణాలు అవి ఎక్కడ ఉంటాయి? ఇది పూర్తిగా మొక్కలకు వచ్చేస్తుంది. ప్లాంట్స్. మొక్కల్లో మనందరము కూడా ఒక చిన్న విషయాన్ని తీసుకోవాలి. మొక్కల లోపల పిండకోశం అనే ఒక నిర్మాణం ఉంటుంది. మనం గనక ఫీమేల్ స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ తీసుకుంటే అందులో అండకోశం, అండాశయం, అండం, పిండకోశం అని ఉంటుంది. ఫీమేల్ పార్ట్స్లో pistil, gynoecium, ovary and embryo sac అని ఉంటుంది. దీని పేరే పిండకోశం, దీని పేరు ఎంబ్రియోసాక్. మరి ఎంబ్రియోసాక్లో ఏమేమి ఉంటాయి సార్? పైన 3 సెల్స్ ఉంటాయి. వీటినే ప్రతిపాదక కణాలు అంటాడు. ప్రతిపాదక కణాలు, వీటిని యాంటీపోడల్స్ అంటారు. యాంటీపోడల్స్ ఇంగ్లీష్లో. మధ్యలో ఒక కణం ఉంటుంది, ద్వితీయ కేంద్రక కణం. ద్వితీయ కేంద్రక కణం.
మరి ద్వితీయ కేంద్ర కణం అంటే ఏంటి సార్? బై nucleus అనమాట, రెండు కేంద్రకాలు కలిగింది. అందుకే మధ్యలో అసలైనటువంటి ఆవిడ ఉంది, స్త్రీబీజ కణం, ఎగ్ సెల్. పక్కనే కత్తిలాంటి చెలికత్తెలు రెండు ఉంటాయి, సహాయ కణాలు. సహాయ కణాలు సినర్జిట్స్ అంటాడు. ఇప్పుడు మొత్తం నీకు యాంటీపోడల్స్ వచ్చాయి, ఇవి వచ్చాయి. వీడేమడిగాడు? సహాయక కణాలు అంటే ఈ స్త్రీ బీజ కణం చుట్టూ ఉన్నదాన్ని ఏం చేస్తాయి అని అడుగుతున్నాడు. చూడు, పరాగరేణు ఇది పోలెన్ గ్రెయిన్, దాని నుంచి వస్తున్నటువంటి ట్యూబ్ పోలెన్ ట్యూబ్. లల్లల్లా వచ్చేస్తున్నా రాణి, I'm coming. అప్పుడు చెలికెత్తలు బయట ఉంది, రాజా కంగారు పడ, ముహూర్తం వరకు వెళ్ళాలి అని చెప్పి ఈ పోలెన్ ట్యూబ్ని తమ ద్వారా ఇందులోకి పంపిస్తాయి. అంటే పరాగనాళానికి దారిని చూపిస్తాయి అని అర్థం. ఓకేనా? మరి ఇప్పుడు ఒక్కొక్కటి చూద్దాం చూడు. ప్రతిపాదక కణాలు ఉన్నాయి, మరి ద్వితీయ కేంద్ర కణం ఉంది, సహాయ కణాలు ఉన్నాయి. వీటి గురించి చూద్దాం. పోషణ, ఇది ప్రతిపాదక కణాలు. Okay, direction of pollen tube, పరాగనాళానికి మార్గాన్ని నిర్దేశించడం, ఇది సహాయక కణాలు. Answer 2. Formation of endosperm, అంకురచ్ఛేదాన్ని ఏర్పడింది, ద్వితీయ కేంద్రక కణం. ఫార్మేషన్ ఆఫ్ పాలిన్ గ్రెయిన్స్, అసలు ఇక్కడ ప్రాసెస్ లేదు. పాలిన్ గ్రెయిన్స్ ఏర్పరిచేవి పరాగ మాతృ కణాలు. పరాగ మాతృ కణాలు, వీటినే పోలెన్ మదర్ సెల్స్ అంటారు. ఇది మనకు సంబంధించినటువంటి పూర్తి స్థాయి విషయం. ఓకేనా? ఇలాంటి లైవ్లు ఎవ్రీడే మీకు జరుగుతూ ఉంటాయి. మరి HARSHITH INSTITUTE అనేటువంటిది ఎటువంటి లాభాపేక్ష లేకుండా ఈ లైవ్ను మీకు తీసుకురావడానికి కారణం మీ ప్రిపరేషన్లో నిజాయితీగా మీతోటి తోడు ఉండడం. మళ్ళీ మళ్ళీ చెప్పేది ఒకటి, ఏ సంస్థ అయినా, ఏ సార్ అయినా, ఏ బుక్ అయినా ఎప్పుడు సక్సెస్ అవుతుందంటే మీరు సక్సెస్ అయినప్పుడే. కాబట్టి ఫైనల్ ఛాన్స్ అనుకునే ప్రిపేర్ అవ్వండి. ఎందుకు సార్? మరి ఎప్పుడో 2018 తర్వాత వస్తున్నటువంటి విషయం నాకు తెలిసి అతి త్వరలో 1 మంత్లో మీరు గుడ్ న్యూస్ వినబోతున్నారు. ఎందుకంటే ఇది ఏదో జాతకాలు చెప్పుకోవడం కాదు కదా నా పని, పైన జరుగుతున్నటువంటి చర్యలు. కాస్త జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. ఎటువంటి అల్ట్రా డైరెక్షన్స్కి, అనదర్ డైరెక్షన్స్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఇది విషయం. మరి నెక్స్ట్.